గిరిజాదేవి నాభి భాగంలో, మాణిక్యాంబ ద్రాక్షారామం బ్రహ్మశక్తి, కామాఖ్య దేవత అస్సాం యోని భాగం, మాధవేశ్వరి
ఎక్కడికి తీసి పెట్టడం కానీ ఒకటి కూడా పెట్టదు.
వైష్ణవి దేవి శిరస్సు పడిందంట. మంగళదేవి అదే మధురైలో కూడా అది ఒక అమ్మవారే కదా, అది లేదేమో శక్తిపీఠం కదా. ఇది అలో లేదు మేడం అంటుంది పాపకి.
ఆ?
ప్రహ్లాదుడు. ఓకే. పాపలో బొమ్మల మీద ఏం లేవు, లేదు కానీ నీళ్ళు తాగదామని నీళ్ళు కాడికి పోతే ఇది పట్టుకున్న ఆయనే వచ్చి కాపాడుతాడు మహావిష్ణువు. ఇంద్రలోకం అంత అందంగా ఉంటది, అప్సరసల మధ్యలో ఇంద్రుడు. వాళ్ళందరూ వరుణదేవుడు, మళ్ళీ గాలిదేవుడు, సూర్యుడు ఉంటాయి కదా అన్ని. బొమ్మలు చూడు, ఎందుకు నిద్రపోతావు నీకోసం అది వచ్చింది.
నేనే స్కాన్ చేసుకుంటాను. మనుషులు కనపడుతున్నాం, అటు కనపడట్లేదు. ముందు కాదు, వెనక్కి.
ఇక్కడ మధ్యలో కూర్చున్నాడు చూడు. ఏం చేస్తుందంటే, మా ఆయన కళ్ళు లేవు కదా, నేను కళ్ళు కనిపి అందుకని తిత్తి కొట్టుకొని ఆమె చచ్చుకో, అది ఏమంటారు, పిండం.
ఐవీఎఫ్.
అట్లా బయటనే. అందుకని 100 మంది బిడ్డలు పుడతారు వాళ్ళు. 100 కాదు, 101 మంది, ఒక 100 మంది అబ్బాయిలు, ఒక పాండవులు హస్తినాపురానికి పోతున్నారు. భీముడిన, భీముడు ఫుల్ అన్నం తింటాడు. దయ్యిన కళ్ళు లేవు. సభలో దుర్యోధనుని ఆడుట చిన్నప్పుడు ఆట ఆడుకుంటున్నారు. వాళ్ళకి పడదనమాట, కౌరవులకి పాండవులకి అంట. ఈ బంతి ఆట ఏదో ఆడతా బావిలో దోసేస్తారు భీముడిని. ద్రోణాచార్యుడు అనమాట బాణం నేర్పేసి ఏకలవ్యుడు గురువుగా భావించి చేస్తాడు అనమాట. ఎందుకు అడుగుతారు చెప్పు?
తెలీదు.
ఈ వేలుతోనే కదా బాణం ఇట్లా వదిలేదా.
ఓకే.
స్వామి చెవులు ఎంత పెరుగును పెరిగిపోయినాయి అమ్మా. గురువుకి ఏదైనా ఇవ్వాలి అని చెప్పి. అంటే సూర్యుడిని ఆరాధిస్తుంది అనమాట ఆమె. సూర్యుడిని బాగా ప్రార్థించి నాకు ఒక బిడ్డ కావాలి అని అడగద్దు పెళ్లి కాకముందే. కర్ణుడిని. కర్ణుడు దేవుడు ఏదేనికి ప్రేమ సార్?
తెలీదు.
దాన కొమ్మకు వెళ్ళుట. పాపం డబ్బులు అవుతాయని నేను రాను పో, నాకు ఒంట్లో బాగలేదని.
ఆ? పాప మరి.
పెట్టినా ఓకే.
యాప్ ఉంటుంది. యాప్ డౌన్లోడ్ చేసుకొని స్కాన్ చేసి స్టోరీ డీటెయిల్స్ అన్ని వస్తాయి. అన్నిటి దగ్గర స్కాన్.
శ్రీలంకలో ఉందంట శాంకరీ దేవి. శక్తిపీఠాలు అంటారా? కామాక్షి కంచి మనం చూసాం. నీళ్ళు పడిందంట. కాళ్ళు వచ్చి
జో.
చచ్చిపోయింది. చచ్చిపోయినప్పుడు ఆ భాగాలు ఒక ఏరియాలో పడ్డాయి. పళ్ళు నడుము, కళ్ళు, చాముండేశ్వరి, మైసూర్లో చాముండేశ్వరి టెంపుల్, జోగులాంబ, అనంతపురం జోగులాంబ, పళ్ళు. దేవుడు. శ్రీశైలం.